ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల ఎనిమిదవ తేదీన విశాఖలో పర్యటించనున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలకు వెళ్లనున్నారు. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు కానున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుతో పాటు రైల్వే జోన్ పరిపాలనా భవనాలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని మోదీ వర్చువల్ గా శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం జరిగే బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఈ కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు పాల్గొననున్నారు. ప్రధాని మోదీ విశాఖ పర్యటనకు సంబంధించి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల ఎనిమిదవ తేదీన విశాఖలో పర్యటించనున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలకు వెళ్లనున్నారు. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు కానున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుతో పాటు రైల్వే జోన్ పరిపాలనా భవనాలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని మోదీ వర్చువల్ గా శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం జరిగే బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఈ కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొనబోతున్నారు. ప్రధాని మోదీ విశాఖ పర్యటన సంబంధించి ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. రాజు, ఎనిమిదవ తేదీన ప్రధాని మోదీ వైజాగ్ రాబోతున్నారు. అనేక శంకుస్థాపన కార్యక్రమాలు కూడా వర్చువల్ గా స్టార్ట్ చేసిన తర్వాత బహిరంగ సభ కూడా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఏపీ ప్రజలకు ఏమైనా వరాలు కురిపించే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
అయితే గత నెలలో జరగాల్సినట్టు విశాఖ పర్యటన ప్రధాని మోడీ ఎప్పుడైతే రద్దయింది, వాతావరణ పరిస్థితులు అనుకూలించలేదని చెప్పి కూడా రద్దు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొత్త సంవత్సరంలో జనవరి ఈ నెల ఎనిమిదో తేదీన అయితే ప్రధాని విశాఖ రావడానికైతే ముహూర్తం ఖరారైంది. ఎనిమిదో తారీఖు మధ్యాహ్నానికి అయితే విశాఖపట్నం చేరుకుంటారు. అక్కడ ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసినటువంటి వేదికలో బహిరంగ సభ కూడా ఉంటుంది. ఆ వేదిక నుంచే విశా విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే వర్చువల్ గా శంకుస్థాపన చేస్తారని ఇప్పటివరకు అయితే అధికారిక సమాచారం ప్రకారం తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా వరాల సంగతి ఎలా ఉన్నదని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఉత్తరాంధ్రకి చాలా పెద్ద సమస్యగా ఉంది. ఇది ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి దీని నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకం అని చెప్పి కూటమి ప్రభుత్వం ఒకవైపు చెప్తుంది రాష్ట్రంలో, మరోవైపు బీజేపీ కూడా అదే పరవడిలో వెళ్తున్నప్పటికీ కూడా తెరచాటుగా అయితే ప్రైవేటీకరణ పనులు సాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మోడీ పర్యటన అయితే ప్రాధాన్యత చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు కూడా దీని మీద పెద్ద ఎత్తున నిరసనలు చేస్తూ మోడీ రేపు బహిరంగ సభలో ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ విషయాన్ని తేల్చాల్సిందంటూ కూడా ఆందోళనకు దిగుతున్న పరిస్థితుల్లో ప్రధాని మోడీ పర్యటన ఉత్కంఠగా సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం విశాఖపట్నంలోని రైల్వే జోన్ ఏర్పాటు, పరిపాలనా భవనాలకు సంబంధించి శంకుస్థాపన చేస్తారు. అదేవిధంగా పరవాడ, అనకాపల్లి జిల్లా పరవాడలో ఉన్నటువంటి ఎన్టీపీసీ ఆధ్వర్యంలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు కూడా శంకుస్థాపన చేస్తారని తెలుస్తుంది. ఇక అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ఇటీవల చెప్పిన ప్రకారం అయితే నక్కపల్లి వద్ద ఎస్ఈజెడ్ ఏర్పాటు కూడా చర్యలు చేపడుతున్నారు. దానికి కూడా వర్చువల్ గా రేపు ఎనిమిదో తారీఖునే శంకుస్థాపన చేసే అవకాశాలు ఉన్నాయని, అదేవిధంగా మిట్ట మిట్టల్ స్టీల్ ప్లాంట్ కూడా శంకుస్థాపన చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇది కాకుండా ప్రధాన సమస్య అయితే స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ అయితే మాత్రం ఎలాంటి పరిష్కారం చూపుతారంటూ కూడా ప్రజా సంఘాల నుంచి నిరసనలు వ్యక్తం అవుతున్న నేపథ్యంలో రేపు ప్రధాని మోడీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఒకే వేదిక మీదకి రాబోతున్న నేపథ్యంలో ప్రధాన సమస్య స్టీల్ ప్లాంట్ అనేగానే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పరిష్కార మార్గాన్ని చూపించాలని చెప్పి డిమాండ్ ఉన్న నేపథ్యంలో ప్రధాని ఏ విధంగా బహిరంగ సభలో ప్రసంగించబోతున్నారు అనేది కూడా ఒక ఆసక్తికరంగా మారుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా పర్యావరణ పర్యటనకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేస్తుంది. గతంలో చేసినటువంటి ఏర్పాట్లు ఏవైతున్నాయో అదే విధంగా ఇప్పుడు కూడా రోడ్డు మ్యాప్ ఉండే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం అంతా అప్రమత్త అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు.
Right Raju, thanks for the update.